హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to VarshaDheera foods. ఇవాల్టి మన ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అటుకుల ఉప్మా అండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకొని టేస్టీగా ఉండే అటుకుల ఉప్మా కోసం ముందుగా ఒక జాలి గరిటె తీసుకొని అందులోకి ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నాను. నేను కొంచెం పలుచగా ఉన్న అటుకులనే తీసుకున్నానండి. మీ దగ్గర లావు అటుకులు ఉన్నా కూడా ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు అటుకులు తడిసేలాగా పైనుండి ఒక గ్లాసు నీళ్ళను పోసుకోండి. ఇలా అటుకుల పైన నీళ్లు పోసుకుంటే అటుకులు హార్డ్గా ఉంటాయి కదండి, కొంచెం మెత్తబడతాయి. ఇప్పుడు అటుకుల్లో ఉండే నీళ్లు మొత్తం వడిసిపోయేలాగా అలాగే వదిలేయండి. ఇంకో పక్కన స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను. అలాగే గుప్పిడి వరకు వేరుశనగ పప్పులను కూడా వేసుకొని ఈ పోపు దినుసులు అలాగే వేరుశనగ పప్పులు కూడా బాగా వేగేలాగా వేపుకోవాలి. ఇలా ఒక నిమిషం మనం వేసిన వేరుశనగ పప్పులు అలాగే పోపు దినుసులు బాగా వేపుకున్న తర్వాత పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 5-6 పచ్చిమిర్చిని కూడా నిలువు కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇందులో ఇంకా మనం కారం ఏమీ యాడ్ చేయమండి. మీరు ఎంత కారం తినగలరో దాన్ని బట్టి ఇప్పుడే పచ్చిమిర్చిని వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకును కూడా వేసి మనం వేసిన పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. వీడియోలో చూపించిన విధంగా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్టు అలాగే పావు స్పూన్ పసుపును కూడా వేసి ఉల్లిపాయ ముక్కల్లో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మనం వేసిన ఉప్పు పసుపు ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసిన తర్వాత అటుకులను వేసుకోండి. ఇప్పుడు ఈ అటుకులను 2-3 నిమిషాలైనా బాగా వేపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసామంటే అటుకుల్లో ఉండే పచ్చిదనం పోయి అటుకుల ఉప్మా ఈ విధంగా పచ్చగా వచ్చేస్తుంది. అటుకుల ఉప్మా మనకు నార్మల్ ఉప్మా లాగా తెల్లగా ఉండకూడదండి. ఈ విధంగా పసుపు కలర్కి వచ్చేయాలి. మీరు ప్రిపేర్ చేసినప్పుడు తెల్లగా ఉంటే మరొక పావు స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇలా పచ్చగా వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి పైనుంచి ఒక దబ్బ నిమ్మ దబ్బను పిండుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు కొత్తిమీరను కూడా వేసి ఉప్మాలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం వేసిన నిమ్మరసం అలాగే కొత్తిమీర ఫ్లేవర్ అంతా కూడా అటుకుల ఉప్మాకు పట్టేలాగా మరొక నిమిషం బాగా మిక్స్ చేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా 4-5 నిమిషాల్లో అటుకుల ఉప్మా మనకు రెడీ అయింది. చూస్తుంటే నోరు ఊరుతుంది కదండి. మరెందుకు ఆలస్యం, రోజు చేసే ఇడ్లీ దోశలు లాంటి బ్రేక్ఫాస్ట్లు కాకుండా ఇన్స్టెంట్గా ఇలా అటుకులతో బ్రేక్ఫాస్ట్ని ట్రై చేయండి. ట్రై చేశాక టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి సింపుల్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.